Hello friends, welcome to Money Mantra. నేను మీ కోచ్ RK. చాలామంది SIP ఇప్పుడు రేటు బాగా పడిపోతుంది, మార్కెట్ క్రాష్ అయింది, ఇది కంటిన్యూ చేయాలన్నా సార్ అని చెప్పి నా వర్క్షాప్కి అటెండ్ అయిన వాళ్ళు, ఎట్ the same time యూట్యూబ్లో చాలామంది కూడా నా వాట్సాప్ గ్రూప్లోకి వచ్చి లాగిన్ అయ్యి అడుగుతున్నారు. వాళ్ళు ఒక 5 years నుంచి 6 years నుంచి పెడుతున్నారు, కొంతమంది 1 years నుంచి, కొంతమంది 2 years నుంచి పెడుతున్నారు. నిజంగా SIP benefit ఉందా లేదా అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. ఓకే, సో ఇవాళ నా క్లయింట్ ఇన్వెస్ట్మెంట్ మీకు క్లియర్గా చూపిస్తా. సో ఇప్పుడు HDFC flexi cap ఇది ఒకసారి చూడండి. 1995లో స్టార్ట్ అయింది ఇది. ఒక 10,000 కనుక అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు దాదాపుగా 20 crores అయి ఉండేది. ఎందుకంటే అది యావరేజ్గా 21% గ్రోత్ ఇస్తూ వచ్చింది. ఇవన్నీ చెప్పుకోవడానికి బాగున్నాయి, నిజంగా అలాంటి ఆప్షన్ ఉందా అంటే ఈ పేపర్ కట్ చూడండి. ఓకే, బెంగళూరుకు సంబంధించిన ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు దాదాపుగా 2000తో SIP start చేసి దాన్ని టాప్అప్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. టాప్అప్ చేసుకుంటూ వెళ్ళిపోతే 15 yearsలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు 3.5 crore earn చేశారండి. 3.5 కోట్లు ఇద్దరు సపరేట్ సపరేట్గా స్టార్ట్ చేసింది. ఓకే, ఇదొక్కటే కాదు, ఇక్కడ చూడండి రియల్ స్టోరీ. 1800తో స్టార్ట్ చేశారు, స్టెప్ అప్ స్టెప్ అప్ వెళ్తూ వచ్చింది ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటూ వెళ్ళారంట. దాదాపుగా 20 yearsలో 8 crore తీశారు. లాంగ్ రన్లో లాంగ్ విజన్తో ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా గ్రోత్ చూస్తారు. అయితే వీళ్ళందరూ బయటికి రారు. ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు బాస్, రిటైర్మెంట్ దగ్గరకు వచ్చింది. రిటైర్మెంట్ డబ్బులు ఒక 3 కోట్లు వచ్చాయనుకుందాం. కార్పస్ తీయలే పాపం, చాలా మంచి. నాకు 3 కోట్లు రిటైర్మెంట్ కార్పస్ వచ్చిందని ఎవరైనా చెప్తారా? చెప్తే ముందు పిల్లలు, కొడుకులు, కోడళ్ళు నాకు ఇంత కావాలి ఇంత కావాలని వెంటబడతారు. సో ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి ఇంత డబ్బు వస్తుందంటే వాళ్ళు ఒక ఫెస్టివల్కి వెళ్తే ఎంత ఇవ్వాలో జనాలే ఫిక్స్ చేస్తారు. మొహమాటానికి కొంతమందిని కాదనలేము, కొంతమందిని అవ్వలేము. ఇలా రిటైర్మెంట్ డబ్బుల్ని అక్కడ ఇక్కడ ఇచ్చి లాస్ట్కి వాళ్ళ కార్పస్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు. కౌన్ బనేగా కరోడ్పతిలో సుశీల్ కుమార్, ఓకే, 5 కోట్లేమో వస్తే విత్ ఇన్ 1 yearలో అతను పిచ్చి ఖర్చులతో పాటు చుట్టాలందరూ వాళ్ళు వీళ్ళు డబ్బులు తీసేసుకొని ఇవ్వలేని వాళ్ళకు కూడా ఇతను ఇచ్చేసి అవి వాళ్ళు ఆగం చేసుకున్నారు, ఇతన్ని ఆగం చేశారు. సో ఒక లంసమ్ అమౌంట్ ఏదన్నా వచ్చిందంటే ఈగల్లాగా దూరిపోతారు బాస్. నిజంగా పోయి అడిగితే పోయిందే ఉందిలే, అడుగుతాము, వాళ్ళు మొహమాటానికి పలానా టైంకి ఇస్తా అంటారు, అదంటారు ఇదంటారు, తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయరు, మనశ్శాంతిని ప్రశాంతతని పోగొట్టుకుంటాం. అలా నేను డబ్బులు ఇవ్వద్దు అన్నట్ల, వచ్చింది ఎంత, ఆ పర్సన్కి ఎంత ఇస్తాం, ఒకవేళ ఎవరన్నా వచ్చి అప్పులు అడిగినా ఎంత ఇస్తున్నాం, ఇది మళ్ళీ వెనక్కి వస్తుందా రాదా.
ఒకవేళ రాకపోతే అతని దగ్గర ఉన్న ప్రాపర్టీ ఏంది, మనం ఎలా వసూలు చేసుకోవచ్చు? ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేక ఆ టైంలో జనాలు అందరితో గొడవ పెట్టుకోలేక ఆ డబ్బులు అటు ఇటు ఇచ్చి చిల్లర చిల్లరగా పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకనే మ్యూచువల్ ఫండ్స్లో ఇంత వచ్చిందని, రియల్ ఎస్టేట్లో ఫ్లాట్ అమ్మితే ఇంత వచ్చిందని, లేకపోతే పలానా వచ్చిందని అందరికీ చెప్పరు. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఈగల్లో ఎగబడిపోతారు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్లో ఇంత వచ్చిందా, నాకు ప్రూఫ్ చూపించు. అరే ప్రూఫ్ చూపించాలంటే ముందు నువ్వే పెట్టుకో, నువ్వే ప్రూఫ్ చెక్ చేసుకో, నువ్వే ఇన్వెస్ట్ చేసి నువ్వే ప్రూఫ్ చెక్ చేసుకో. ఓకే, సో నా క్లయింట్ ఒక్కతంది పర్మిషన్ తీసుకొని నేను కొన్ని లెక్కలు చూపిస్తున్నా. 2016 ఆగస్టులో నా క్లయింట్ ఒక మ్యూచువల్ ఫండ్ స్టార్ట్ చేశాడు. సో నేను యావరేజ్గా ఒకే ఫండ్, అప్పుడైతే ఒకే ఫండ్ మీద వెళ్తా అన్నాడు. బెస్ట్ ఫండ్ సజెస్ట్ చేశా. సెప్టెంబర్కి వచ్చే వరకు ఇంకొక 20,000 యాడ్ చేశాడు. 2% అలా ప్రాఫిట్ వచ్చింది. అది చూసి అతను కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఎస్ఐపికే మొదలేశాడు. ఇంకా ఎవ్రీ మంత్ 30,000. సో 30,000కి ఆ రోజున 550 యూనిట్స్ వచ్చాయి బాస్. ఒక యూనిట్ 54 రూపీస్ పడింది, 550 యూనిట్స్ వచ్చాయి. సో యావరేజ్ ప్రాఫిట్ ఎంత? 2%. 2% ప్రాఫిట్ వచ్చింది. బట్ SIP continue చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు హ్యాపీగా. ఓకే, సో అంత ప్రశాంతంగా వెళ్తుంది అనుకునే టైంలో 2017 ఆగస్టులో ఇది 4% ఉంది. 2017 డిసెంబర్లో 18% అయింది. సో ఇక్కడ మీరు ఈ రైట్ సైడ్ చూడండి, ఎగ్జాంపుల్కి 2016 డిసెంబర్లో -3%కి వెళ్ళిపోయింది, అంటే ప్రాఫిట్ లేదు, మైనస్లోకి వెళ్ళిపోయింది ఇన్వెస్ట్ చేసింది. తర్వాత జనవరి 2017లో 0, అంటే అటు ఇటు కాకుండా ఉంది. సో నెమ్మదిగా 2017 డిసెంబర్కి వచ్చేవరకు 18% ఉంది. ఇలా పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది మార్కెట్ ఎట్టి పరిస్థితిలోనూ. సో ఇక్కడ మొత్తం అతనికి ప్రాఫిటే వచ్చిందని చెప్పట్లే, ఇక్కడ మైనస్లు చూపిస్తున్నాను, ప్లస్లు చూపిస్తున్నాను, జీరోలు కూడా చూపిస్తున్నా, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఇమీడియట్గా మనకి కరోనా టైంకి వచ్చాం. కరోనా టైంకి చూడండి బస్, 2019లో -13%కి వెళ్ళిపోయింది. ఎప్పుడు? 2019 మార్చ్లో. 2019 ఏడో నెల ఇది -5%కి వెళ్ళిపోయింది. మార్చ్కి వచ్చేవరకు 4%కి పడిపోయింది. ఫిర్బి ఇదే 30,000కి యూనిట్స్ అనేది ఎప్పుడైతే మైనస్లోకి వెళ్ళిపోయిందో చూడండి. ఎగ్జాంపుల్కి 2019 మైనస్లోకి వెళ్ళింది కదా, ఎప్పుడైతే మైనస్లోకి వెళ్ళిందో యూనిట్స్ 525 అయినాయి. ఎప్పుడైతే ప్లస్లోకి వెళ్ళిందో మనకు కొన్ని యూనిట్సే వస్తాయి, మైనస్లో ఉన్నప్పుడు ఎక్కువ యూనిట్స్ వస్తాయి. సో మార్కెట్ ఎలా ఉన్నా సరే, SIP అంటే ఏంది, మార్కెట్ ఎలా ఉన్నా సరే మన ఇన్వెస్ట్మెంట్ యాజ్ టీజ్గా పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా వెళ్ళింది కదా. కరోనా టైంలో చూడండి బస్ ఎంత ఘోరంగా వచ్చిందంటే 2020 ఏప్రిల్లో కరోనా పీక్ రేంజ్లో ఉంది, మార్కెట్ మొత్తం క్రాష్ అయింది, 25% పడిపోయింది. అతను ఒక 50 లక్షలు ఇన్వెస్ట్ చేసి ఉంటే దాంట్లో 25% ఆలోచించండి ఎంత డబ్బు పోయి ఉంటుంది, దాదాపుగా 12-13 ల్యాక్స్ పడిపోయింది. 25% ఇక్కడే కనపడుతుంది. అదే మేలో 24%, ఓకే, జూన్లో -13%. మళ్ళీ 2021 తర్వాత మార్కెట్ ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. ఓకే, సో ఎప్పటిదాకా మైనస్ ఉంది? 23, 2021, 23 ఇలా పెరుగుతూ పెరుగుతూ ఇక్కడ మళ్ళీ మార్కెట్ 2023కి వచ్చేవరకు యావరేజ్గా 106% పెరిగింది ఇతని ప్రాఫిట్స్. ఓకే, మార్కెట్ ప్రకారం ఇతని ఇన్వెస్ట్మెంట్ 106% పెరిగింది. ఇలా హయ్యెస్ట్ ఎంతో తెలుసా? 2024 నవంబర్కి వచ్చేవరకు 190% పెరిగింది బాస్, హయ్యెస్ట్. ఒకప్పుడు -25 ఉంది, బట్ కాంపౌండింగ్ అవుతూ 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 తను పెట్టిన దానికన్నా ఇన్వెస్ట్మెంట్ 190%కి వచ్చింది. ఓకేనా? సో ఇక్కడ యూనిట్స్ కూడా చూడండి, ఇది పెరిగింది 190 పెరిగినప్పుడు ఒకప్పుడు మనకి -25లో ఉన్నప్పుడు 500 యూనిట్లు వస్తే ఇప్పుడు మనకు 221 యూనిట్స్ తగ్గినాయి. ఓకే, సో ఇలా యావరేజ్గా జనవరి 2021 వచ్చేవరకు ఇతను ఇన్వెస్ట్ చేసింది మైనస్లు ప్లస్లు మార్కెట్ పడుతూ లేస్తూ ఇతను ఇన్వెస్ట్ చేసింది 29,29,000 అయితే యావరేజ్గా 76,45,000 అయింది. అంటే 2.5 ఇంతలు పెరిగింది. దీన్ని సిఏజిఆర్ లెక్కేస్తాం, ఇంటర్నల్ సిఏజిఆర్ ఐఆర్ఆర్ అంటారు కదా, ఇది లెక్కేస్తే 19% వచ్చింది బాస్, 19% గ్రోత్. ఓకే, 2025-26కి అది ఇప్పుడు 21% గ్రోత్ చూపిస్తుంది. ఇన్ కేస్ మనం ఇందాక స్టార్టింగ్లో ఫస్ట్లో హెచ్డిఎఫ్సి బ్యాంకుది చూసాం కదా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ 30 ఇయర్స్ కనుక కంటిన్యూగా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే అతనికి 20 క్రోర్స్ ఎలా ఉందో, ఇతను ఇదే కనుక 2016 నుంచి 2026, 36, 46, 30 ఇయర్స్ కనుక ఇలానే కంటిన్యూ చేస్తే 30 కోట్లకు తక్కువ దిగాడు బాస్ సిఏజిఆర్, ఇప్పుడున్న సిఏజిఆర్ ప్రకారం. ఓకే, ఇంకొద్దిగా తగ్గినా 25 కోట్లకు తక్కువ రాదు. మార్కెట్ డల్లున్నా నా క్లయింట్ తన SIP continue చేశాడు, మార్కెట్ పెరిగినా తన SIP continue చేశాడు. నీ పని లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. బంగారం ఒకప్పుడు 5,000 బాస్, ఇప్పుడు 1,50,000కి దాటింది, మొన్న 10,000 పడింది. ఓకే, మళ్ళీ అది ఇంకో 50,000 పోద్ది, 2.5 లక్షలకు పోయినా ఆశ్చర్యపోకర్లా. 2002లో 5,000 రూపాయలు 10 గ్రాములు, 2025కి అంటే 23 సంవత్సరాల్లో ఎన్నింతలు పెరిగింది. సేమ్ అలానే మ్యూచువల్ ఫండ్స్ కూడా మైనస్లోకి వెళ్ళిపోద్ది, ఏది బంగారం తగ్గినట్టు తగ్గుద్ది, మళ్ళీ యావరేజ్ అక్కడే ఉంటుంది, మళ్ళీ పెరుగుద్ది. బట్ నీ కాంపౌండింగ్కి 1%, 2%, 3% పెరుగుతున్నా అది బ్లాస్ట్ అవుతుంది. కాంపౌండింగ్కి ఉన్న గొప్పతనమే అది. సో ఊరికే డౌట్లు పెట్టుకోకండి, ఒక్కసారి పెట్టడం ఊరికే మార్కెట్, ఎందుకంటే చేతిలో మొబైల్ వచ్చింది కదా, ఊరికే ఓపెన్ చేసేయడం, పడిపోయిందని డల్ అవ్వడం. అరే బాస్, నువ్వు 30 సంవత్సరాల కోసం పెట్టుకున్నావు, అది ఏమైనా కానీ ఎంత దరిద్రపు కొట్టు మ్యూచువల్ ఫండ్ అయినా సరే మినిమం 7% అయినా ఇచ్చింది బాస్, మనల్ని ముంచింది అయితే లేదు.
లాంగ్ రన్లో నువ్వు సంవత్సరం 2 సంవత్సరాలకు లాస్ అయిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు. ఎందుకంటే ఈ ఎమోషన్స్ ఆపుకోలేరు. స్టాక్ మార్కెట్లో అయినా, గోల్డ్లో అయినా, సిల్వర్లో అయినా. ఇప్పుడు చూడండి, సిల్వర్ రేట్ తగ్గుతుంది తగ్గుతుందంటే ఎగబడి పెట్టేశారు, పడిపోయిందంటే గజగజ వణికిపోతున్నారు. లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ చెయ్యి. లాంగ్ రన్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన రిజల్ట్ చూడగలుగుతాం. ఓకే, సో ఇందులో లాస్ అయ్యానని కామెంట్లు పెడుతున్నారా బాస్? నువ్వు ఎన్ని సంవత్సరాలు పెట్టావు, ఏ ఫండ్ పెట్టావు, ఏంటి నీ పోర్ట్ఫోలియో ఏంటి, ఎవరు చెప్పాడు నీకు అసలు ఆ ఫండ్ పెట్టమని? ఓకే, సో అక్కడ 27% చూసాడు, 30% చూసానని పెట్టావా? మార్కెట్ డల్ అయినప్పుడు డల్ అయిందని బయటికి తీసేస్తున్నావా? ఎన్ని సంవత్సరాల కోసం పెడుతున్నావు? మినిమం 7 years, maximum నీ ఓపిక. 7 yearsలో కనీసం నీ మనీ సేఫ్ జోన్లోకి వస్తుంది. అంటే నువ్వు 1,00,000 పెడితే 1,00,000కు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒకవేళ మార్కెట్ పడిపోయినా నీ 1,00,000 ఆడికిపోదు, వచ్చిన ఇంట్రెస్ట్లో నుంచే వేరియేషన్ అవుతుంది. అందుకనే మినిమం 7 years అంట, మ్యాక్సిమం నీ ఓపిక. 3 పేపర్ కట్స్ చూపించా. ఎవరైనా నెల 2 నెలల్లో డబ్బులు చూసారా అందులో? mutual funds నెల నెలల్లో 2 నెలలు ఇవ్వవు. ఒకళ్ళు 15 ఏళ్ళు, ఒకళ్ళు 20 ఏళ్ళు, ఇంకొకళ్ళు 30 ఏళ్ళు. చూడండి. ఓకే బాస్, ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కంపల్సరీ కామెంట్లో పోస్ట్ చేయండి. ఏమని? మీ పేరు, మీ ఊరు, సార్ నాకు ఈ SIP system అర్థమైంది, లేకపోతే పలానా పాయింట్ అర్థమైంది అనేది కామెంట్ చేయండి. ఈ కామెంట్ మీ లైక్ కూడా, ఇవి రెండు మన వీడియోని ఇంకొంతమంది ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ అవసరమైన వాళ్ళ దగ్గరికి పంపిస్తాయి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ RK ముందుంటాడు. Go self made.